Hi friends, welcome to JobWiseMentor channel. రోజు రోజుకి Fake Job Offers ఎక్కువైపోతున్నాయి. చాలామంది జనాలు కూడా వీటిని నమ్మేసి ఈజీగా ఈ ట్రాప్లో పడిపోతున్నారు. ఈ స్కామర్స్ కూడా చెప్పే విధానం ఎలా ఉంటుందంటే ఆన్లైన్ జాబ్స్ అని, IT jobs అని, తర్వాత ఫారెన్ జాబ్స్ అని చాలా ఈజీగా విక్టిమ్స్ కూడా నమ్మే విధంగా చెప్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే మెనీ పీపుల్ వచ్చేసి ఎస్పెషల్లీ హైదరాబాదు, మన చెన్నై అండ్ బెంగళూరులో బాగా ఈ విక్టిమ్స్ ఎక్కువైపోతున్నారు. దీనివల్ల చాలామంది లక్షలు లక్షలు కట్టేసి తర్వాత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. వాటిని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా డిటెక్ట్ చేయాలి, వాటి నుంచి ఆ స్కామర్స్ నుంచి ఎలా ఎస్కేప్ అవ్వాలి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం ఇన్ the different ways. వీడియోలోకి వెళ్ళకముందు వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇమీడియట్గా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ వే ఏంటంటే No interview no job. ఏ కంపెనీ అయినా సరే ఇంటర్వ్యూ కండక్ట్ చేయకుండా ఏ పర్సన్కి జాబ్ ఇవ్వదు. ఈ స్కామర్స్ చేసే పని ఏంటంటే మిమ్మల్ని వచ్చేసి ఏ ఇంటర్వ్యూ కండక్ట్ చేయకుండానే మీకు జాబ్ వచ్చేసింది, మీరు సెలెక్ట్ అయ్యారు, మీకు ఇంత ప్యాకేజ్ వచ్చేసింది అని చెప్పి మీకు చాలా ఎక్సైట్మెంట్తో చెప్పి మీలో ఆ ఎంతూజియాజం క్రియేట్ చేస్తారు. ఇలాంటి వాటిని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అనేది first we need to understand the what is the red red flags in that. First వచ్చేసి మీ రెజ్యూమ్ ఎక్కడైనా నౌకరీలో కానీ లేదంటే లింక్డ్ఇన్లో కానీ ఇవి చూసిన వెంటనే మీకు జాబ్ ఆఫర్ చేయడం, this a red signal. Second వచ్చేసి ఒకటే రౌండ్ కండక్ట్ చేయడం. నార్మల్గా మెనీ ఎంఎన్సీ కంపెనీస్లో at least two to three rounds లేదా ఫోర్ రౌండ్స్, ఇలా రౌండ్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ that two వాళ్ళది చాలా లెజిటిమేట్గా ఉంటుంది. ఒకవేళ ఒక రౌండే కండక్ట్ చేసి అది కూడా ఒక వాట్సాప్లోనో టెలిగ్రామ్ ఛానల్లోనో నార్మల్ స్క్రీనింగ్ కాల్లోనో చేసి మీకు జాబ్ వచ్చిందని సెలెక్ట్ చేస్తే that is the red signal. Third one వచ్చేసి ఇంటర్వ్యూ లేకుండా మీకు ఆఫర్ లెటర్ రిలీజ్ చేశారు అంటే that is also one type of scam. Major three red flags. వీటిని first of all I find out చేసుకోవాలి. వీటిని ఫైండ్ అవుట్ చేసుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. అండ్ దీనికి మనం చేయాల్సిన సొల్యూషన్ ఏంటంటే ఈ ట్రిక్ ట్రై చేయండి. ఏంటి, ఆ రిక్రూటర్ ఎవరైతే ఉన్నాడో అతనికి కాల్ చేసి నేను రేపే జాయిన్ అవుతాను, సో జాయిన్ అవ్వచ్చా లేదా అని చెప్పి అతను అడగండి. అతను కానీ ఎస్ రేపు కానీ ఎల్లుండి కానీ with in two to three డేస్లో జాయిన్ అవ్వచ్చు అని చెప్పాడంటే it's a scam. ఎందుకంటే ఏ కంపెనీ అయినా అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అన్నా పడుతుంది ప్రాసెస్ అది అంతా కంప్లీట్ అవ్వడానికి. వన్ ఆర్ టూ డేస్లో జాయినింగ్ అవ్వాలి అని అన్నా అంటే it's a fake fake job offer. So దీనికి అవాయిడ్ చేయండి. సెకండ్ వే వచ్చేసి Payment first, scam next. ఈ స్కామర్స్ ఏం చేస్తారంటే మిమ్మల్ని వచ్చేసి సమ్ సర్టెన్ అమౌంట్ పే చేయాలి జాబ్ ఆఫర్ మీకు రిలీజ్ అవ్వాలంటే అని చెప్తారు. అది ఎలా అంటారు అంటే రిజిస్ట్రేషన్ ఫీజు, లేదంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఫీజు, లేదంటే ట్రైనింగ్ ఫీజు అని చెప్పి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫీజెస్ అని చెప్పి మీ దగ్గర మనీ పే చేయమంటారు. సో ఏ కంపెనీ కూడా మీకు జాబ్ ఇవ్వడానికి మనీ అనేది ఛార్జ్ చేయదు. సో వీటిలో ఉన్న రెడ్ ఫ్లాగ్స్ ఏంటంటే సెక్యూరిటీ డిపాజిట్ చేయమంటాం, ట్రైనింగ్ ఫీజు కట్టమంటాం, లేదా వీసా ప్రాసెసింగ్ ఫీజు ఉంది, ఇవన్నీ కానీ మిమ్మల్ని పే చేయమన్నారంటే it's a scam. So దీన్ని అవాయిడ్ చేయడానికి మీరేం చేస్తారంటే వాళ్ళు ఎవరైతే ట్రై రిక్రూటర్స్ ఉంటారో వాళ్ళకి ఏం చెప్తారంటే, నేను మనీ పే చేస్తాను, అది కూడా డబుల్ పే చేస్తాను, బట్ ఇనిషియల్ వేస్లో కాదు, వన్స్ నాకు జాబ్ ఆఫర్ వచ్చి నేను జాయిన్ అయిపోయిన తర్వాత నేను డబుల్ అమౌంట్ పే చేస్తాను అని చెప్పి చెప్పండి. దీనికి కానీ వాళ్ళు ఓకే చెప్పారు అని అంటే that is a good. ఒకవేళ ఓకే చెప్పరు వాళ్ళు, చాలామంది స్కామర్స్ ఏంటంటే ఈ స్కా ఈ పై పర్టికులర్ థింగ్కి ఓకే చెప్పరు. ఎందుకు? Because it is scam. So ఈజీగా మనకు అర్థం అవుద్ది అది స్కామా ఒరిజినలా అని చెప్పి. సో ఇలా చేస్తే మనం ఫేక్ ఆఫర్ని అవాయిడ్ చేయొచ్చు. Way three, unrealistic salaries and perks. వీళ్ళు ఏదైతే స్కామర్స్ ఉన్నారో వీళ్ళు చేసే నెక్స్ట్ ఇది ఏంటంటే, మనకు వచ్చేసి మీకు మంత్లీ ఫిఫ్టీ థౌజండ్ ఇస్తాం, సిక్స్టీ థౌజండ్ ఇస్తాము, లేదంటే వన్ ల్యాక్ ఇస్తాము అని శాలరీ ఇప్పిస్తాము అని చెప్పి చెప్తారు. సో ఏ కంపెనీ కూడా ఫ్రెషర్స్కి fifty lakhs, sixty lakhs, one lakh అనేది పే చేయదు అంటిల్ మీకు కరెక్ట్ స్కిల్ ఉంటేను and that too good companies అయితే తప్పితే ఇనిషియల్గా చిన్న కంపెనీస్ ఏవి కూడా అలాంటివి మీకు పే చేయవు. సో ఇలాంటివి వచ్చినప్పుడు మనం వాటిని అవాయిడ్ చేయాలి. సో వీటిలో ఉన్న రెడ్ ఫ్లాగ్స్ ఏంటంటే, మనకు ఎక్స్పీరియన్స్ లేనప్పుడు మనకు వచ్చేసి హై శాలరీ పే చేస్తున్నాము అని చెప్పారు అంటే it's a scam. తర్వాత వచ్చేసి జీరో స్కిల్స్ ఉండి నెలకు లక్ష రూపాయలు ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్పారు అంటే it's a scam. మీకు లగ్జరీ పర్క్స్ లైక్ మీకు వన్స్ జాయిన్ అవ్వగానే మీకు యాపిల్ ఐఫోన్ ఇస్తాము, లేదంటే యాపిల్ ట్యాబ్ ఇస్తాము, లేదంటే యాపిల్ యాపిల్ ల్యాప్టాప్ ఇస్తాము అని చెప్పి ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ మీకు cabs facilities so and so ఇస్తాము అని చెప్పి మిమ్మల్ని స్కామ్ చేస్తారు. సో ఇవన్నీ కూడా ఒక రెడ్ ఫ్లాగ్స్. వీటిని మనం ఐడెంటిఫై చేసుకోవాలి. వీటిని అవాయిడ్ చేయడానికి మనకున్న సొల్యూషన్ ఏంటంటే, ఎవరైతే రిక్రూటర్ ఉన్నాడో అతనికి చెప్పండి ఏమని, నాకు మంత్లీ వన్ ల్యాక్ ప్యాకేజ్ కావాలి ఆర్ టెన్ ల్యాక్స్ ప్యాకేజ్ కావాలి అని చెప్పి చెప్పండి. దీనికి కానీ వాళ్ళు ఓకే చేశారు అంటే it's a scam, అర్థం చేసుకోండి, it's a scam అని చెప్పి. Way four, check the company authenticity. మనకి ఏదైతే కంపెనీ నుంచి ఆఫర్ లెటర్ లేదంటే కాల్ వచ్చిందో ఆ కంపెనీ రియల్ కంపెనీయా లేదా అనేది దాని అథెంటిసిటీ చెక్ చేసుకోవాలి. అది ఎలా చెక్ చేసుకుంటాం? ఫస్ట్ ఆ పర్టికులర్ కంపెనీకి వెబ్సైట్ ఉందా లేదా అనేది చెక్ చేయండి. సెకండ్ వచ్చేసి లింక్డ్ఇన్ ప్రొఫైల్ అనేది కంపెనీ మెయింటైన్ చేస్తుందా లేదా, ఆ లింక్డ్ఇన్లో వాటికి సంబంధించిన ఎంప్లాయీస్ ఉన్నారా లేదా. థర్డ్ వచ్చేసి దానికి సంబంధించిన గ్లాస్ డోర్ కానీ, లేదంటే నౌకరీలో కానీ, లేదంటే గూగుల్లో కానీ వీటిలో రివ్యూస్ ఎలా ఉన్నాయి అనేది చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనం ఆ కంపెనీ జెన్యునా కాదా అనేది మనం ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. వీటిలో ఉన్న రెడ్ ఫ్లాగ్స్ ఏంటంటే, కంపెనీలో ఏమవుతుందంటే కొన్ని కొన్ని ఆల్రెడీ ఇన్ కరెంట్ మార్కెట్లో వచ్చేసి చాలా ఫేక్ వెబ్సైట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం ఆ కంపెనీ ఒరిజినలా జెన్యునా లేదు ఫేక్ అనేది తెలుసుకోవాలంటే ఆ కంపెనీ వెబ్సైట్ అనేది చెక్ చేయండి. For example Infosys dot com అనేది జెన్యున్ కంపెనీ. అలా కాకుండా ఇన్ఫోసిస్ ఎస్వైఎస్ఎస్ రెండు రెండు ఎస్లు కానీ మూడు ఎస్లు కానీ ఇలా యాడ్ ఆన్ చేశారు అని అంటే then it is a fake company. So ఇలాగా మనం వచ్చేసి చెక్ చేసుకోవాలి. Then ఆ పర్టికులర్ కంపెనీకి లింక్డ్ఇన్ ప్రొఫైల్లో ఎంప్లాయీస్ ఉన్నారా లేదా.
ఒకవేళ ఎంప్లాయీస్ కానీ ఉంటే అట్లీస్ట్ కొంతమందికి మీరు మెసేజ్ చేసి ఈ పర్టికులర్ కంపెనీలో నాకు ఓపెనింగ్ వచ్చింది, సో నేను నిజంగా ఈ కంపెనీలో ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. థర్డ్ వచ్చేసి ఏ కంపెనీకి సంబంధించిన పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంటుంది, at the same time negative feedback ఉంటుంది. అలా కాకుండా కంప్లీట్గా పాజిటివ్ రివ్యూసే ఉన్నాయి అనుకోండి, then ఆ కంపెనీ కొద్దిగా తేడాగా ఉంది, it's not a good thing అని మనం అనుకోవచ్చు. ఫైనల్గా ఏం చేస్తారు, మీకు ఆఫర్ లెటర్ వచ్చిందంటే ఆ పర్టికులర్ గూ కంపెనీకి సంబంధించి గూగుల్కి వెళ్ళి ఆ గూగుల్లో మనం చెక్ చేసామంటే వెబ్సైట్ ఉంటుంది, వాళ్ళ ఫోన్ నెంబర్స్, వాళ్ళ ఈమెయిల్స్ ఉంటాయి. సో ఆ వాళ్ళకి మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. సో కాల్ చేస్తే మనకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది. ఏమని, అది నిజంగా ఆ కంపెనీలో వేకెన్సీ ఉందా లేదా, వాళ్ళు ఆల్రెడీ హైర్ చేసుకుంటున్నారా లేదా, లేదా ప్రీవియస్ త్రీ మంత్స్ కానీ హైర్ చేసుకున్నారా లేదా, ఇలాంటి ఇన్ఫో అనేది ఒరిజినల్ కంపెనీ నుంచి మనం ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవచ్చు. సో ఇలా చేసుకోవడం వల్ల మనం ఆ కంపెనీ అథెంటిసిటీని చెక్ చేసుకొని మనకి జాబ్ ఆఫర్ జెన్యూనో కదా అని చెక్ చేసుకోవడానికి పాసిబిలిటీ పెరుగుతుంది అండ్ ఈ స్కామ్ అనేది రెడ్యూస్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. Way five, email and communication style అనేది మనం చెక్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు వచ్చిన ఆఫర్ లెటర్లో కానీ మెయిల్లో కానీ గ్రామటికల్ మిస్టేక్స్ ఉన్నా కానీ, ఈమెయిల్ ఫార్మాట్ అనేది ప్రాపర్గా లేకపోవడం, లేదు అని అనుకుంటే వచ్చిన ఏదైతే మెయిల్ ఉందో వాటికి ప్రాపర్ కంపెనీ డొమైన్ లేకుండా ఫేక్ డొమైన్స్ ఉంటే it is called a fake offer or a dangerous అనమాట. వీటిలో ఎలా రెడ్ ఫ్లాగ్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలంటే ఆ ఈమెయిల్స్ ఏవైతే ఉన్నాయో అఫీషియల్ నుంచి కంపెనీ మెయిల్స్ నుంచి వచ్చినాయా. ఎగ్జాంపుల్ ఏంటంటే జీమెయిల్ నుంచి కానీ, యాహూ నుంచి కానీ, రెడిట్లో నుంచి కానీ ఇలాంటి మెయిల్స్ నుంచి వచ్చితే it's a fake. Company ఏదైనా సరే రిక్రూట్మెంట్ చేసుకునేటప్పుడు వాళ్ళ వెబ్సైట్కి సంబంధించిన డొమైన్ని బేస్ చేసుకుని ఈమెయిల్ ఐడీసే యూస్ చేస్తాయి. Then ఆ ఆఫర్లో ప్రాపర్ సిగ్నేచర్ కానీ లేదంటే ప్రాపర్ కాంటాక్ట్ డీటెయిల్స్ లేకుండా ర్యాండమ్గా ఉన్నారు అంటే it's a fake. A company అయినా హెచ్ఆర్ డీటెయిల్స్, వాళ్ళ నేమ్స్, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ క్లియర్గా ఇస్తారు, అట్లీస్ట్ మెయిల్ ఐడి అయితే ఇస్తారు కంపెనీకి సంబంధించింది. అలా ఇవ్వలేదు అంటే it's a fake offer. And third word వచ్చేసి ఓవర్ ఎక్సైటింగ్ వర్డ్స్. అంటే కంగ్రాచులేషన్స్, మీరు ఈ ల్యా వితౌట్ ఇంటర్వ్యూ వచ్చేసి ఇన్ని ల్యాక్స్ ప్యాకేజ్ ఇంటర్వ్యూ కంపెనీకి సెలెక్ట్ అయ్యారు, ఇన్ని ల్యాక్స్తో మీకు విత్ ఇన్ టూ డేస్లో జాయినింగ్ ఉంది అని చెప్పి వచ్చారంటే it's a call fake. So దీనికి మనం చేయాల్సిన సొల్యూషన్ ఏంటంటే ఒకటే, మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నట్టు ఎవరైతే కంపెనీ ఉన్నారో కంపెనీకి కాల్ చేసి వాళ్ళకి మెసేజ్ కానీ మెయిల్ కానీ చేస్తే మనకి రెస్పాన్స్ అనేది సరిగ్గా వస్తుంది. సో ఇలాగా మనం కానీ చేసుకున్నాము అంటే ఇవి స్కామర్స్ నుంచి మనం చేసే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ లైక్ డబ్బులు కట్టమని లేదంటే ఈమెయిల్ కమ్యూనికేషన్ రిలేటెడ్, సో ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడానికి పాసిబిలిటీ ఉంది. ఫైనల్గా ఒక బోనస్ టిప్ ఏంటంటే ఈ స్కామ్ జాబ్స్ ఫైండ్ అవుట్ చేయడం, ఎవరైతే మనకి హెచ్ఆర్ వచ్చే మెయిల్ వచ్చిందో లేదంటే పర్సన్ డీటెయిల్స్ వచ్చిందో సో ఆ పర్టికులర్ పర్సన్కి లింక్డ్ఇన్లో రిక్వెస్ట్ పెట్టండి.
రిక్వెస్ట్ పెట్టిన తర్వాత అతను యాక్సెప్ట్ చేశాడు అని అనుకుంటే ఒకసారి అతని ప్రొఫైల్ అనేది చెక్ చేయండి. అతని ఎక్స్పీరియన్స్, అతని company details, previous company details, అతను చేస్తున్న వర్క్, అతను చేసిన ప్రాజెక్ట్స్, సర్టిఫికేషన్స్ ఇవన్నీ జెన్యున్గా ఉన్నాయా లేదా చెక్ చేయండి. ఒకవేళ జెన్యున్గా లేకుండా ప్రొఫైల్లో కనీసం ఇమేజ్, అతని ఫోటో కూడా లేకపోతే it's a complete fake and scam. So ఈ ఇతన్ని ఇమీడియట్గా బ్లాక్ చేయండి అతను అలాంటి పర్సన్స్ని. సో దానివల్ల మనకు అనేది స్కామ్స్ అనేది అవాయిడ్ చేయొచ్చు. అండ్ ఫ్రెండ్స్, ఇలాంటి ఫేక్ ఆఫర్స్ చాలా జరుగుతున్నాయి ప్రజెంట్. సో ఈ వీడియో కానీ మీకు తెలిసిన ఎవరైనా ఫ్రెండ్స్ జాబ్ హంట్లో ఉంటే వాళ్ళకి ఇమీడియట్గా షేర్ చేయండి. ఎందుకంటే అట్లీస్ట్ ఒక పర్సన్కి హెల్ప్ అయినా కానీ సో ఉపయోగపడుతుంది. సో ఇలాంటి వీడియోస్ అనేది నేను ఇంకా ఎక్కువ వీడియోస్ చేస్తుంటాను. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మీకు కావాల్సిన job related tips and job searching ఎలా చేయాలి, లింక్డ్ఇన్ ఎలా యూజ్ చేయాలి ఏంటనేది ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. ఒకవేళ ఈ వీడియోకి కానీ మీకు పార్ట్ టూ కావాలనిపిస్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో మనం నెక్స్ట్ వీడియో అనేది ప్లాన్ చేసుకుందాం దాన్ని బట్టి. Thank you very much. This is Avinash Varkuti and I'm signing off.